ప్రజాస్వామ్యయుతంగా ఈ రోజున తెలంగాణ ప్రభుత్వం నడిచింది అన్నది KCR గారు చేస్తున్నటువంటి ఆర్గ్యుమెంటు. ఆయన కొంతమంది రాష్ట్ర అభివృద్ధి క్రమంలో చాలామంది వేరే పార్టీల నుంచి కూడా వచ్చి చేరిపోయారు, ఇది కూడా పార్ట్ ఆఫ్ డెమోక్రసీ అన్నది ఆ రోజు KCR గారు చెప్పినటువంటి మాట. పార్టీ ఫిరాయింపులు అనేటువంటి అంశాన్ని ఈ రోజు మీరు కూడా సమర్థించుకున్నారా? మీరు అదే పని చేయదలుచుకున్నారా?
చెప్తా, మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడండి ఫస్ట్. ప్రజాస్వామ్యం గత ప్రభుత్వం ప్రజాస్వామ్య ప్రకారం పరిపాలన చెయ్యలేదు కాబట్టే, నియంతృత్వ పోకూడదు పోయింది కాబట్టే, ఇష్టారాజ్యంగా ప్రవర్తించింది కాబట్టి మనిషిని మనిషినిగా చూడలే. ఆఖరికి సంబంధిత సొంత మంత్రులు పోయినా నేను కూడా బాధితున్నే, నేను నేను కూడా బాధితున్నే చెప్తాను.
ఎట్లా సార్ ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
ఇప్పుడు KCR గారు నేను పార్టీలో చేరకముందేమో ఆయన కారులో కూర్చోబెట్టుకొని ఫామ్ హౌస్ మొత్తం తిప్పిండు. పార్టీలో చేరిన తర్వాత నా వారం రోజులకే ఎదురు కూర్చుంటే చూసి నమస్కారం సార్ బాగున్నాడు అన్నాక రెండు గంటలు పేపర్ చదువుకున్నాడు తప్ప పల్లె మాట మాట్లాడాల. నా డిపార్ట్మెంట్కి సంబంధించి నా డిపార్ట్మెంట్కి సంబంధించి ఫామ్ హౌస్ పోతే ఫామ్ హౌస్ కాడికి పోతే morning eleven o'clock twelve o'clock ఈ గొప్ప ఆయన ఎవరు రాజ్యసభ ఎంపీ సంతోష్, జోగినపల్లి సంతోష్, సారీ సార్ అంటాడు.
మీరు లేకుండానే రివ్యూస్ జరిగినాయి.
కళ్ళనీళ్ళు వచ్చినాయి. బుద్ధి ఉంటే ఇంకొకసారి రావద్దని పిలిస్తే తప్ప నా డిపార్ట్మెంట్ తప్ప ఏ రోజు పోలే, ఏ రోజు పోలే. ఇలా మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతారు. నిన్న సీఎం గారు KCR గారు ఏమన్నారు? మొన్న అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఓపెన్ చేయలేదు, అంబేద్కర్ జయంతి రోజు అంబేద్కర్ అవమానిస్తారా అని మాట్లాడింది.
ఫ్లో ట్రిబ్యూట్.
అంటే ఎంత నువ్వు అంటే మిమ్మల్ని మీరు ఏమనుకుంటారో ఒకటే ఒకటే పాయింట్ చెప్తా, ఒక ఒక ఒకటే ఒక పాయింట్ ఒక ఒక పాయింట్ ఒక పాయింట్ అదే
వాస్తవం కాదంటారా? అది కాదు జూపల్లి గారు, వాస్తవం కాదంటారా? రాష్ట్ర మంత్రిగా మీరే సమాధానం చెప్పాలి. అంబేద్కర్ జయంతి రోజున రాష్ట్రంలో అతిపెద్ద విగ్రహం ఈరోజు
అంత పెద్ద విగ్రహాన్ని దగ్గరికి పోలేదు.
అది అది ఒక్క నిమిషం.
కనీసం ఆ రోజు ఓపెన్ చేయనటువంటి పరిస్థితి, నిజం కాదా ఇది?
క్వశ్చన్ క్వశ్చన్ క్వశ్చను అంబేద్కరు అందరి మనసులో ఉంటాడు, వన్ పాయింట్. అంబేద్కర్ గురించి KCR మాట్లాడితే ఈ నవ్విపోదురు కాక నాకేంటన్నట్టుగా మీరు పది సంవత్సరాలు ఏ ఒక్క రోజు అంబేద్కర్ జయంతికి పూలమాల వేయలే. అంబేద్కర్ గురించి రాజ్యాంగం గురించి మీరు మాట్లాడతారు.
కానీ నూట యాభై అడుగుల విగ్రహం పెట్టించారు కదా.
ఒక మాట ఒక మాట అంబేద్కర్ గారు అంబేద్కర్ గారిని గౌరవించినట్టు మీరు మాట్లాడుతూ ఉన్నారు. అంబేద్కరు పార్లమెంట్లో రాజ్యసభ ఎందుకు పెట్టిండు అంటే లోక్సభలో చట్టం బిల్లు పాస్ అయినప్పుడు దానిలో లోపభూయిష్టంగా ఉంటే నిష్ణాతులు పెట్టి రాజ్యసభలో ఎక్స్పర్ట్స్ అంటే రాజ్యసభలో నిష్ణాతుల్ని పరిజ్ఞానం ఉన్నవాళ్ళను ఆయా సబ్జెక్టులో వాళ్ళని పెడితే అటువంటి వాళ్ళ కోసం సభ పెట్టిండు. మళ్ళీ అంత గొప్పగా నీవు గౌరవించేటోడవు, నీవు నీకు రోజు పెగ్గులు పోసేటువంటి సంతోష్ రావుకు రాజ్యసభ మెంబర్ ఎట్లా ఇచ్చిన నువ్వు? నువ్వు అంబేద్కర్ గౌరవించినట్ట అవమానించినట్ట?
అంటే మిమ్మల్ని ఫామ్ హౌస్లోకి సంతోష్ అలౌ చేయలేదు కాబట్టి వ్యక్తిగతంగా ఇప్పుడు సంతోషం తిట్టదలుచుకున్నారా?
క్వశ్చను నాకు ఎవరితో వ్యక్తిగతం లేదండి, క్వశ్చన్ the system చెప్తున్నా.